అందరికీ నమస్తే అండి. నేను Meghana Reddy. ఈ రోజు నేను మన ఛానల్ ద్వారా మా అంజనాద్రి కాలనీలో జరిగిన వినాయక నవరాత్రుల వేడుకల్ని మీతో షేర్ చేయబోతున్నానండి. వినాయక నవరాత్రులు జరగని గ్రామం అంటూ ఉండదు, వీధంటూ ఉండదండి. మా కాలనీలో కూడా వైభవంగా జరిగాయన్నమాట.
వీడియోలో కనిపిస్తున్నది సత్యనారాయణ రెడ్డి అంకుల్ గారు, సరోజన ఆంటీ గారు అండి. ఈ సంవత్సరం మా కాలనీకి విగ్రహదాతగా ఉన్నారు.
వీడియోలో కనిపిస్తున్నది పంతులు గారండి. వీరి చేతుల మీదుగానే మా కాలనీలో వినాయక నవరాత్రుల వేడుకలు జరుగుతాయన్నమాట ప్రతి సంవత్సరం. రాజ నాగేంద్ర శర్మ గారండి పంతులు గారి పేరు. వారు ఎంతో శాస్త్రబద్ధంగా పూజను చేస్తారండి. అదే విధంగా హిందూ సంస్కృతి పట్ల, సాంప్రదాయ దుస్తువుల పట్ల, మన సాంప్రదాయాల పట్ల ఎంతో మందికి భక్తులకి అవగాహన కల్పిస్తుంటారండి. ఎప్పుడు కూడా మనం పూజ చేసినప్పుడు అండి మన కోసమే కాకుండా సమస్త లోకం గురించి ఆలోచించాలని వారు చెప్తారు. సమస్త లోక సుఖినోభవంతు, సర్వేజన సుఖినోభవంతు అని తప్పకుండా భక్తులతో అనిపిస్తారు అన్నమాట. వారండి పిల్లలకు కూడా ఎంతో సాంప్రదాయాల్ని బోధిస్తారు అన్నమాట. ఒక్కోసారి సున్నితంగా, ఒక్కోసారి కఠినంగా, ఒక్కోసారి హాస్యాస్పదంగా, ఒక్కోసారి చమత్కారంగా తనదైన శైలిలో అండి పిల్లకి పిల్లలకి కూడా సాంప్రదాయాల పైన అవగాహన కల్పిస్తూ ఉంటారు అన్నమాట. నా రాజనాగేంద్ర శర్మ గారికి అండి మా కాలనీ తరపున మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఇకపోతే వినాయక నవరాత్రుల పూజలు కూడా అండి అత్యంత వైభవంగా జరిగాయి అన్నమాట. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన గరిక మాలలు, వస్త్రమాలలతో ఉదయంకాల పూజ, సాయంకాలం పూజ అండి గణేష నామ స్మరణతో మారు మోగిపోయిందండి అంజనాద్రి కాలనీ అంతా. ఈ విధంగా అండి భక్తులే స్వయమాలలు, వస్త్రమాలలు ఈ విధంగా చేసుకొని తీసుకురావడం జరిగిందండి.
గరిక.
ఇకపోతే రోజుకో అలంకరణ చేసి స్వామివారిని మేము చక్కగా అలంకరించుకొని భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నామండి. ఒక రోజు పుష్పాలంకరణ కార్యక్రమం పెట్టుకున్నాం అన్నమాట. కదంబ పుష్పాల నుండి స్వామివారికి ఎంతో ఇష్టమైన గరక వరకు అన్ని మాలలు చేసి సోదరి మనులు, మా కాలనీలో ఉన్న సోదరి మనులమందరం కలిసి ఈ విధంగా చేసుకోవడం జరిగిందండి. ఆ తర్వాత ఎంతో శాస్త్రబద్ధంగా కుంకుమ పూజ కూడా నిర్వహించుకోవడం జరిగిందండి. రాజనాగేంద్ర శర్మ గారు, పంతులు గారు కూడా అష్టోత్తరాలు, అమ్మవారి అష్టోత్తరాలతో చాలా శాస్త్రబద్ధంగా పూజని చేశారండి. అదే విధంగా అండి కుంకుమ పూజ చేయడం వల్ల మీ అందరికీ తెలిసిందే ఐదోతనం వృద్ధి అవుతుందండి. మహిళలందరూ సామూహికంగా కుంకుమ పూజ చేస్తే అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతుందంట. అందుకే గణేష్ నవరాత్రుల్లో అండి తప్పకుండా కుంకుమ పూజ చేసి తీరాలి అని చెప్తుంటారండి. ఎందుకంటే గౌరీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది అనేది మనకి పురాణాలు చెబుతున్న మాట అన్నమాట. ఈ విధంగా సువాసిని స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో మనకి కుంకుమార్చన కార్యక్రమాన్ని కూడా ఈ విధంగా చేశారండి. కుంకుమార్చన చేయడమే కాదండి, చూసినా కూడా మన జన్మ ధన్యమవుతుంది అంట. ఒకసారి మీరు కూడా కుంకుమార్చనని చూసి ఆ అమ్మవారిని ఇంకా స్వామివారిని దర్శించుకునే భాగ్యం మీకు వీడియో ద్వారా కలుగుతుందండి. అదే విధంగా అండి కుంకుమ పూజ అనంతరం ఈ విధంగా సువాసిని స్త్రీలు, ముత్తైద స్త్రీలంతా కలిసి ఈ విధంగా మేము పెట్టుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే పసుపు కుంకుమలను ఇచ్చిన ఇయ్యడం ఒక గొప్ప వరం అండి. పుచ్చుకోవడం ఇవ్వడం రెండు గొప్ప వరంగానే మన హిందూ సాంప్రదాయంలో ఉంటుంది అనమాట. ఈ విధంగా సువాసిని స్త్రీలండి ఈ విధంగా మనకి మంగళసూత్రంకి నుదుటిన బొట్టు ఈ విధంగా పెట్టుకుంటారు అనమాట. ఆ తర్వాత అండి కుంకుమ పూజ అనంతరం ఆ మనకి ఈ విధంగా అన్న ప్రసాద కార్యక్రమం కూడా జరిగింది అన్నమాట. ఈ విధంగా అన్న ప్రసాదానికి దాతగా అండి మా కాలనీలో ఉన్న పల్లె సంతోష్ అన్నయ్య గారు ఇంకా అనుషక్కయ్య గారు దాతగా ఉన్నారండి. అదే విధంగా అండి ఆ గణపతి హోమాన్ని కూడా నిర్వహించడం జరిగింది అన్నమాట. ఎంతో శాస్త్రబద్ధంగా విగ్రహ దాతలచే గణపతి హోమాన్ని నాగేంద్ర శర్మ పంతులు గారు నిర్వహించడం జరిగిందండి. గణపతి హోమాన్ని చేసిన వారికి ఎంత పుణ్యమో చూసిన వారికి కూడా అంతే పుణ్యం అంట, విఘ్నాలన్నీ తొలగిపోతాయంట అండి. ఎంతో చక్కగా కాలనీవాసులమంతా ఈ విధంగా గణపతి హోమంలో హాజరవ్వడం జరిగిందండి. అదే విధంగా అండి ఇంకా హరికథ కాలక్షేపాన్ని కూడా నిర్వహించడం జరిగిందండి.
నిర్వహించడం
ఉయ్యాల శ్రీనివాస గౌడ్ గారి ఆధ్వర్యంలో అండి వావిలాల నాగరాణి గారు హరికథని చక్కగా బోధించడం జరిగిందండి. మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ పిల్లలకి గుర్తు చేయడం జరిగింది అన్నమాట. హరిదాసు అనగానే మగవారే గుర్తొస్తారు, కానీ వావిలాల నాగరాణి గారు ఆ ఒక స్త్రీ అయి ఉండి ఎంతో చక్కగా వారు హరికథ కాలక్షేపాన్ని మనకి చేయడం జరిగిందండి. వారిని ఎంతో ఘనంగా మేము సన్మానం చేయడం జరిగిందండి. అదే విధంగా అండి దీపాలంకరణ కార్యక్రమం కూడా అండి చక్కగా మా కాలనీలో జరపడం జరిగిందండి. దీపాలంకరణ అనగానే మనకి టక్కున గుర్తొచ్చేది దీపం అంటే వెలుగు అంతే కదండి. మనం ఏ శుభకార్యం చేసినా మొదట దీపమే వెలిగిస్తాము అన్నమాట. మనలో ఉన్న అజ్ఞానం అంతా నశించిపోవాలి అని మనం చెప్తూ ఉంటారు. అదే విధంగా అండి ఒక కరెంట్ లైట్ మరో కరెంట్ లైట్ ని వెలిగించలేదు, కానీ ఒక దీపం కొన్ని కోట్ల దీపాలని వెలిగించగలదు అన్నమాట. అందుకే అండి మన హిందూ సంస్కృతి దీపం దీపం లాగే మనలో ఉన్న విజ్ఞానాన్ని అయి ఉండొచ్చు, సేవా దృక్పథాన్ని అయి ఉండొచ్చు, పంచుకుంటూ వెళ్ళాలి అన్న సందర్భంగానే మనకి దీపంలో అనే నీతి అండి. అదే విధంగా అండి ఈ విధంగా మంగళహారతులు కూడా స్వామివారికి విశేషంగా ఇవ్వడం జరిగిందండి. స్వామివారికి ఎప్పుడు నేను సంగీత సేవ చేస్తూ ఉంటానండి. ఈ సంవత్సరం కూడా స్వామివారికి ఇరవై ఒక్క మంగళహారతి పాటలు నేను ఉదయంకాల పూజ, సాయంకాలం పూజ ఈ విధంగా నేను పాడుతూ ఉన్నానన్నమాట. స్వామివారికి ఇరవై ఒక్క పాటలు నివేదించడం అనేది పూర్తిగా స్వామివారి ఆశీర్వాదం అండి. స్వామివారికి సంగీత చేయడం సంగీత సేవ చేయడం అనేది నా భాగ్య సౌభాగ్యంగా నేను భావిస్తున్నానండి. మరో ఎప్పుడు కూడా అండి సంగీత సేవలో నాకు తప్పకుండా అవకాశం ఉండాలి అనే భగవంతుని ఎప్పుడూ నేను వేడుకుంటూ ఉంటానండి. ఈ విధంగా అండి ప్రతి ఉదయంకాల పూజ, సాయంకాలం పూజకి భక్తులందరూ చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా హాజరయ్యేవారండి. అంజనాద్రి కాలనీలో అండి గణేష నామ స్మరణతో కాలనీ అంతా మారుమోగిపోయిందండి. ఎంతో చక్కగా కార్యక్రమాలు అనేవి మేము చేసుకోవడం జరిగింది అన్నమాట. ఆ తర్వాత అండి స్వామి స్వామివారి సన్నిధిలో అండి సరస్వతి పూజని కూడా నిర్వహించడం జరిగిందనమాట.
సరస్వతి పూజకి దాతలుగా అండి ప్రేమలత అక్కయ్య గారు ఇంకా రాజేంద్ర ప్రసాద్ అన్నయ్య గారు ఉన్నారు అన్నమాట. వారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో సరస్వతి పూజలో అండి పిల్లలకి బుక్స్, పెన్స్ ని ఈ విధంగా వారు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది అన్నమాట. స్వామివారి సన్నిధిలో సరస్వతి పూజకి కూడా విశేషంగా ఫలితాలనే ఉంటాయండి. అందుకే మా కాలనీలో ఉన్న చిన్న పిల్లలందరూ సరస్వతి మాత అనగానే పిల్లలకే పరిమితం కాదండి. మన నోటి నుంచి అనర్గళంగా మాటలు వచ్చినా, మధురంగా పాటలు వచ్చినా కూడా అమ్మవారు వాక్శక్తికి అధిష్టాన దేవత అయిన సరస్వతి మాత అనుగ్రహం ఉన్నట్టే అండి. ప్రతి ఒక్కరూ అమ్మవారిని స్మరించుకుంటూనే ఉండాలండి. ఈ విధంగా అండి అందరం ఒక చోట గ్యాదర్ అయినప్పుడు అండి స్వామివారు అది ఎంతో భక్తిపూర్వకంగా మేము స్వామివారి గురించి మాట్లాడుకుంటే ఆనందమే వేరనమాట. ఈ విధంగా అండి మహిళలందరము కలిసి ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ప్రతిరోజు ఈ విధంగా జరుపుకున్నామన్నమాట. అదే విధంగా అండి ఒకరోజు భజన కార్యక్రమాన్ని కూడా జరుపుకున్నాము అన్నమాట. భజన అండి మనకి ఒక్కోసారి బ్రాహ్మణుడు చదివిన మంత్రాలకి కూడా మనకి వేద మంత్రాలకి అర్థం తెలియకపోవచ్చు, కానీ భజన అండి మన ఇంట్లో ఉన్న వ్యక్తితో మనం మాట్లాడినట్టుగా ఉంటుంది అన్నమాట. భగవంతుడికి దగ్గరగా చేసేది భజన అండి. అంత చక్కటి భజనని కూడా శివరామకృష్ణ భజన మండలి వారు మనకి చేయడం జరిగింది అండి. అదే విధంగా అండి స్వామివారికి కూడా మేము యాభై ఒక్క రకాల నైవేద్యాలని మహాప్రసాదాలుగా కాలనీ వారు అనుకొని ఆ ఇంటి నుంచి ఒక్కో ఇంటి నుంచి ప్రసాదంగా ఈ విధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకొని రావడం జరిగిందండి. ఆ తర్వాత మహిళలకి పిల్లలకి కూడా ఈ విధంగా ఆటల పోటీలు నిర్వహించడం జరిగిందండి. ఎప్పుడు భక్తి శ్రద్ధలతో స్వామివారిని స్మరించుకుంటామండి. ఒక్కరోజు మాత్రం ఆట విడుపులాగా ఈ ఈ విధంగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి అన్నమాట. మ్యూజికల్ చైర్ అని ఈ విధంగా రకరకాల గేమ్స్ అనేది పెట్టడం జరుగుతుందన్నమాట. శ్రీ చంద్రశేఖర్ అంకుల్ గారి ఆధ్వర్యంలో ఈ గేమ్స్ జరుగుతాయి ఎప్పుడు కూడాను. ఈ విధంగా అండి ఆ పిల్లలు కూడా మహిళలు పిల్లలు అందరూ ఎంతో ఉత్సాహంతో ఈ విధంగా చేయడం జరిగిందనమాట. ప్రతి ఆటలో కూడా గేమ్స్ కూడా అండి ప్రతిదీ పిల్లలు పెద్దలు తేడా లేకుండా అందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అదే విధంగా ఆటల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి కూడా బహుమతులు ప్రదానం చేశారండి. ఇరవై ఒక్క పాటలు నివేదించి సంగీత సేవ చేసినందుకు కరీంనగర్ మేయర్ మాజీ మేయర్ సునీల్ రావు గారు, శ్రీమతి చొప్పరి జయశ్రీ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు బహుమతి అందుకోవడం చాలా సంతోషంగా ఉందండి. అదే విధంగా పద్మజ గారు అండి, వారు కూడా సంగీత సేవ చేస్తారనమాట. ఆ అంటే నేను గిఫ్ట్ అందుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇంకా పిల్లలందరూ చిచ్చర పిడుగులు కదండి, వాళ్ళందరికీ ఈ విధంగా ప్రైజ్ వచ్చిందండి. వారు కూడా మాజీ మేయర్ సునీల్ రావు గారి చేతుల మీదుగా ఎంతో ఆ ఇష్టంగా ఈ విధంగా గిఫ్ట్ అనేది తీసుకున్నారు అన్నమాట. ఆ ప్రతిసారి అంటే మా కాలనీలో ఏది చేసినా కూడా ఈ విధంగా సమిష్టి అంత సంతోషంగా ఏ కార్యక్రమమైనా చేసుకుంటాము అన్నమాట. గణేష్ నవరాత్రులు అంటే షడ్రుచులు ఉంటాయండి, <laughs> అంత సంతోషంగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ విధంగా అండి విగ్రహ దాతల దాతలకి కలశాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సత్యనారాయణ రెడ్డి అంకుల్, సరోజన అంటే ఈ విధంగా మేళ తాళాలతో వారింటికి కలశాన్ని కూడా తీసుకెళ్లడం జరిగిందనమాట. ఆ తర్వాత తొమ్మిది రోజుల పాటు పూజించిన గౌరీదేవిని కూడా అందరికి ముత్తైదు స్త్రీకి అందరికి పెట్టడం జరిగింది. ఆ తర్వాత విగ్రహ దాతలైన ఆంటీ అంకుల్ని ఈ విధంగా సన్మానం చేశారండి. అదే విధంగా అండి ఆ అన్నదాతకి అంటే అన్నదాత అయిన వారికి కూడా ఈ విధంగా మనకి పంతులు గారు సన్మానం చేయడం జరిగిందండి. ఈ విధంగా నిమజ్జనంలో కూడా అండి డ్రెస్ కోడ్ పెట్టుకొని ఎంతో చక్కగా చేసుకున్నాము అన్నమాట. అదే అదే విధంగా అండి ఈ వేలం పాట పాడడం జరిగిందనమాట. స్వామివారికి ప్రీతికరమైన లడ్డూని వంశీ అన్నయ్య ఇంకా శ్రీమతి రమ్యకృష్ణ కే గారు వారు కైవసం చేసుకున్నారండి. పన్నెండు వేల నూట పదహారు రూపాయలతో స్వామివారి లడ్డూని వారు వేలంలో తీసుకోవడం జరిగిందనమాట. మళ్ళీ ఆ తర్వాత లడ్డూని అందరికీ భక్తి శ్రద్ధలతో వారు పంపించడం జరిగింది. అదే విధంగా అండి ఎంతో సంతోషంగా నిమజ్జన కార్యక్రమంలో కాలనీ వాసులం అంతా పాల్గొన్నాము అన్నమాట. ఆ ఆట పాటలతో చిందులు వేస్తూ <laughs> ఎంతో సంతోషంగా స్వామివారికి ఘనంగా మేము శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి. మహిళలకు కూడా ఎంతో సంతోషంగా కోలాట కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగిందండి. ఆ అసలు చూస్తూ ఉంటే అండి అసలు ఆ గణేష్ అప్పుడే గణేష్ నవరాత్రులు అయిపోయాయా, స్వామివారు అప్పుడే వెళ్ళిపోతున్నారా అన్నట్టుగా అనిపించిందండి. అంత సంతోషంగా స్వామివారి రాకకై మళ్ళీ ఎదురు చూస్తున్నాము అన్నమాట. చాలా ఆనందాన్ని ఇచ్చిందండి స్వామివారు అండి. ఇంకా చక్కని శోభాయాత్రతో గంగమ్మ ఒడిలోకి చేరడం జరిగిందండి. ఇంత చక్కటి కార్యక్రమం తొమ్మిది రోజుల పాటు ఎలాంటి విఘ్నాలు లేకుండా జరిగింది అంటే అది ఒక్కరి వల్ల కాదు, ఇద్దరి వల్ల కాదండి. సమిష్టిగా గణేష్ కమిటీ టీం అయి ఉండొచ్చు, అంజనాద్రి కాలనీ టీం అయి ఉండొచ్చు, చాలా చక్కగా కమిటీ మెంబర్స్ అందరూ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ప్రతి ఒక్కరూ సోదర సోదరీమణులందరూ సేవలు అందించారు అన్నమాట. ప్రతి ఒక్కరు హస్తం ఇందులో ఉందండి. తప్పకుండా స్వామివారి పరిపూర్ణమైన అనుగ్రహం మా కాలనీలో ఉన్న మా సభ్యులందరికీ రావాలని మనసారా కోరుకుంటున్నానండి. ముందు ముందు ఇంకెన్నో దైవ కార్యక్రమాలు మా కాలనీలో జరగాలని ఆశిస్తున్నానండి. మరొక్కసారి అందరికీ <laughs> జై గణేష. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై గణేష.